సంచుల భాస్కర్ గారు ఈ కోర్టు కార్యక్రమంలో ఆర్గనైజర్ గా ఉంటూ కార్యక్రమాన్ని యువకులకు అందరికీ సలహాలు సూచనలు ఇచ్చినటువంటి సంచుల భాస్కర్ గారు ఎక్స్ ఆర్మీ. వాళ్ళ యువకులకు యువకులకు అందరికీ కూడా ముందుండి వాళ్ళందరినీ నడిపిస్తున్నారు. వాళ్లకు సూచనలు సలహాలు ఇస్తూ ఈ విధంగా ఒకప్పుడు దేశాన్ని చేసినాడు, ఇప్పుడు ఊర్లే చేస్తున్నాడు. అమ్మవారి కుంకుమార్చన పూజ ప్రారంభమవుతుంది. యాభై మంది గ్రామ మహిళా మనులు అందరూ కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా జత యజమానికి శాలువాతో సన్మానించి ఆ యొక్క ఫోటో అందజేయవలసిందిగా నరేందర్ రెడ్డి, ఐఫోన్ మహేష్, సుధాకర్ రెడ్డి, పులి రామకృష్ణారెడ్డి, బుల్లు నవీన్, ఇల్లూరు నారాయణ రెడ్డి, ఎస్ తిరుపతి రెడ్డి, ఇల్లూరు సుబ్బారెడ్డి, పల్లె పుల్లారెడ్డి, పగడాల ప్రసాద్ గారు అందరూ
ఒక్క నిమిషం చూస్తాను, ఒక్క నిమిషం చూస్తాను.
ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో
జరపమంటావా?
ఏం కదిలేదు,
పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కట్ చేయి, ఎరుపు నొక్కు.
సరే,
అంబటి వేణు గారు.
కదిలేయకమన్నాడు. సన్మానం కాదు కాదు, కదిలేయకూడదు ఇప్పుడు దాన్ని. ఇప్పుడు కాదే, కాడి రన్నింగ్ అయ్యేటప్పటికి ఆ మనిషి వచ్చాడు అంతలో. ఏయ్
రైట్, దండిగా ఉన్నారు ఫోటోలు. ఒక్కో సెల్లులో ఆరు ఆరు కొట్టినారు.
పాక్ మాట్లాడక, లైవ్ కదా మాట్లాడకూడదు. అదే లైవ్ దగ్గర మాట్లాడకూడదు అని చెప్పాను.
అమ్మవారి కుంకుమ పూజ ప్రారంభమవుతుంది. కృష్ణంశెట్టిపల్లి మహిళా మనులందరూ కూడా ఆ యొక్క పూజా కార్యక్రమం దగ్గరికి వెళ్ళి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయా?
ఆహా! కేక! ఆహాహాహాహా! బసవా! బాహుబలి! కవ కేక! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా అఖండ ఖండాంతర ఖ్యాతి గడించినటువంటి అఖండ సినిమాలో జీపును పల్టీ కొట్టించినటువంటి అంశంలో ప్రొసీన్లో ఉన్నటువంటి గిత్త లెఫ్ట్ సైడ్.
అయ్యో.
కేకలు కేరింతలు.
అనిల్ గాడు యూనియన్ గాడు.
కేక బసవా బాహుబలి మహిష్మతి బల్లాల దేవా. గట్టిగా విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. హా హా రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కాపు కాసిన కర్నూలు, కత్తి పట్టిన చిత్తూరోళ్ళు, కమ్మకొస్తున్న కడిపోళ్ళు, కత్తి పట్టిన అనంతపురోళ్ళు ఎగేసుకొస్తున్నారు సిద్ధప్ప. పొద్దు నడినెత్తికెక్కేలోపు కొడుకుల్ని ఈ పొలానికి ఎరవేసిపోడు.
గుమస్తా పని చేస్తున్నాడు, కరెక్ట్గా ఉన్నాడు.
ఆహా కేక ఆహాహాహాహా. ఏయ్!
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కేక బాహుబలి మాహిష్మతి కవ్వ కేక. ఆహాహాహాహా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు ఆహాహాహాహా.
కేక ఆహా కేకలు కేరింతలు ఆహా అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. అమ్మవారి కుంకుమార్చన పూజా కార్యక్రమం మొదలైంది. కృష్ణంశెట్టిపల్లి గ్రామ మహిళామణులందరూ కూడా యొక్క పూజా కార్యక్రమం దగ్గర పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కృష్ణంశెట్టిపల్లి మహిళామణులకు తెలియజేస్తున్నాం, పురలేరమ్మ తల్లి దేవస్థానం దగ్గర కుంకుమార్చన పూజా కార్యక్రమం మొదలైంది. యాభై మంది మహిళామణులందరూ కూడా యొక్క అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పేరు పేరున అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానించేవారు దేవస్థానం ధర్మకర్త అంబటి బాలరెడ్డి గారు, వారి ధర్మపత్ని సులోచనమ్మ గారు. ఆహా! కేక ఆహా! కేక.
ఆ! బసవా! బాహుబలి! ఆ! ఆ! ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇది ఎప్పుడు వచ్చింది?
రెండో స్థానానికి చాలా ఎన్నుకున్నాయి.
కొంచెం అటలు కొంచెం పిలుస్తా వద్దురు కానీ, ఈ జత అయిపోగానే పిలుస్తాను, వద్దురు కానీ పిలుస్తా.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా అప్పలనాయుడు దాదాగిరికొచ్చినా, దౌర్జన్యానికొచ్చినా, గుండాయుధానికొచ్చినా, గ్రూపులు కట్టడానికొచ్చినా, రాజకీయంతో వచ్చినా, రౌడీజంతో వచ్చినా, పూటకు శవం లెక్కన పాటకు బలవుతాయి. ఆహా
ఏయ్!
కేక! అమ్మవారి కుంకుమార్చన పూజా కార్యక్రమం ప్రారంభమైంది. కృష్ణంశెట్టిపల్లి మహిళా మనులందరూ కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేను పిలుస్తాలే నాన్న, కొంచెంసేపు అటు వెళ్ళండి, నేను పిలుస్తా. కానీ
పదకొండు రౌండ్లు పూర్తిగా లాగిన ఐదు వేల రూపాయల కన్సలేషన్ ప్రైజు. ఇల్లూరి పరమేశ్వర రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి. తగ్గేదలా. కేకలు కేరింతలు. ఆగండి, ఎద్దులను కట్ట ముందు వాళ్ళు కాదు, ఎద్దులకి వెనకమ్మటి వచ్చేటట్లు ఆపండి. గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతున్నాయి మరి. విజిల్లు కేకలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండో బహుమతిని సాధిస్తారు. రెండో స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు కైవసం చేసుకుంటారు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కురుక్షేత్ర యుద్ధమే. కృష్ణంశెట్టిపల్లి కాన్సార్ ఎరుపెక్కాలి. మూడు నిమిషాలు ఉన్నది. మండే ఎండలోనైనా చల్ల చల్ల కాగే నిప్పులతోనైనా కాన్సార్ ఎరుపెక్కాలి. కృష్ణంశెట్టిపల్లి బగ్గ బగ్గ మండాలి.
అన్నా అన్నా కొద్దిగా
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళము లాగితే రెండో బహుమతిని సాధిస్తారు. ఆహా!
హాయ్, బాగున్నా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
విజేతలు చదువుతారు ఉండండి. విజేతలు ఇది అయిపోగానే చదువుతారు, ఇద్దరు ఉండండి. ఫోటో వీడియో ఫోటో తీసుకుంటారు.
తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండు నిమిషాల సమయం. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు సాధిస్తారు. పోలేరమ్మ తల్లి దేవస్థానం దగ్గర కుంకుమార్చన పూజా కార్యక్రమం ప్రారంభమైంది.
కొద్ది రాగానే ఆపేస్తాడు, కొద్ది రాగానే ఆపేస్తాడు.
యాభై మంది మహిళా మనులందరూ కూడా ఆ యొక్క అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తాయి వస్తాయిలే, వస్తాయి వస్తాయిలే. ఇది ఇక్కడ వస్తున్నాయి, ఇక్కడ వస్తున్నాయి. చాలు ఆప.
రెండో బహుమతిని కైవసం చేసుకుని ఇంకా నిమిషం ఇరవై సెకండ్లు సమయం ఉండగానే రెండో బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి విరమించుకున్నారు.
ఓ ఏదో కొట్టుకుంటున్నావు.
ఏడరా నాయన. ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. స్కోరు టైటిల్లో మెన్షన్ చేస్తాను. Thanks అండి.